పల్లవినైతే అవని ఇంకా ఫోన్ చేసి నీతో నేను మాట్లాడాలి రా అని చెప్పని అంటుంది. అప్పుడు నీతో నాకేంటి మాటలు అని చెప్పనంటే, వచ్చావు అంటే నువ్వు వినిపించుకుంటావు, లేదు అంటే నేను అక్కడికి వచ్చాను అంటే ఈ వీడియో మొత్తం నీకు అందరికీ చూపిస్తాను అని చెప్పి అనేటప్పటికీ ఏందా అని చెప్పని టెన్షన్ పడి ఇంకా అవని దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడు నేను చెప్పినట్టుగాని ఇప్పుడు నువ్వు చేయలేదంటే ఈ వీడియో ఇంకా అంతకి అందరికీ చూపించేస్తాను అనేటప్పటికీ ఫస్ట్ అయితే మాత్రం తను ఒప్పుకోదు. ఇంకా ఆ వీడియో చూసిన తర్వాత అయితే మాత్రం ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఇంకా అవని అక్క నువ్వు చెప్పింది నేను చేస్తాను అని చెప్పక్క అని చెప్పని అంటుంది. నువ్వు వెళ్ళి సీతారాముల కళ్యాణంకి నేను మా ఆయనతో కలిసి పూజ చేయాలా, దానికి నువ్వు ఎలా ఇంట్లో అందరినీ ఒప్పిస్తావో నాకు తెలియదు అని చెప్పని అంటుంది. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళైతే అప్పుడు ఇంకా మామయ్య అత్తయ్య మనం సీతారాముల కళ్యాణం జరిపించాలి, ప్రణతి విషయంలో కూడా పెళ్ళి ఆగిపోయింది కదా, ఇలాంటి చిక్కులు చికాకులన్నీ పోవాలి అంటే సీతారాముల కళ్యాణం జరిగితే ఇంకా ప్రణతి పెళ్ళి కూడా బా జరుగుతుందేమో అని చెప్పి అనేటప్పటికీ ఇంకా పార్వతి కూడా అయితే సరేను అని చెప్పి అంటుంది. అది కూడా అవని అక్క అక్షయ్ బావ చేత చేపించాలి, ఇంటికి పెద్ద కొడుకు పెద్ద కోడలు కదా అని చెప్పని అంటుంది. ఇంకా పార్వతి అయితే అసలు ఒప్పుకోనే ఒప్పుకోదు. అప్పుడు ఏ అక్షయ్ కూడా అయితే వద్దు నాకు అవని నా అవని నా పక్కన కూర్చొని పూజ చేయడానికి నేను ఒప్పుకోనంటే అటందు బావగారు అది భార్య భర్త ఇద్దరు కలిసి చేసే పూజ అని చెప్పని అక్షయం కూడా అయితే ఒప్పిస్తుంది. ఇంక ఇక్కడ అవని అయితే మాత్రం తన కూ కూతురు కోరుకున్న విధంగానే సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నామని చాలా సంతోషంగా ఉంటుంది.